ఎందుకు చేశాను అంటే ఆయన మాట్లాడాడు కాబట్టి చేశాడు, లేకపోతే నాకేం పార్టీ అది కాదు. ఆయన ఈ మాటలు మాట్లాడాడా లేదా అని మీరు చూసుకోండి. గోపీనాథ్ తల్లిగా నేను అడగాల్సిన బాధ్యత, ఆయన అంత చచ్చిపోయిన తర్వాత అంత వెనపరచాల్సిన ఏంటి? గోపీనాథ్ అంటే చాలా వరకు తెలుసు, వాడు ఎంత దర్జాగా ఉంటాడో ఏముంటాడో అందరికీ తెలుసు. అంత దీంట్లో వెనకాల మాట ఎందుకు చేశారు అది? ఎందుకంటే ఆ రోజున నన్ను రావద్దు, గోపీనాథ్ హాస్పిటల్లో ఉన్నప్పుడు రావద్దు అని చూసిన చెప్పినటువంటి లెటర్ చూసుకోండి. పేర్లు చూస్తాను, తల్లి, అన్న, వదిన, అన్న పిల్లలు ఇద్దరు, ఇదే కదా మా కుటుంబం. వీళ్ళు హాస్పిటల్ రానివద్దు ఎందుకన్నారు? అదే సుజాత ఎందుకు చెప్తున్నారు, సునీత ఎందుకు చెప్పింది అన్నమాట? ఏ రకంగా చెప్పింది, ఎవరు చెప్పించారు? లెటర్ చెప్పటం కాదు, లెటరు చెప్పటం అయిపోయింది. చెప్పటం 20 ఏళ్ళ నుంచి చెప్తానండి ఈ లెటర్. నా కొడుకు నాతో బాగానే ఉండేవాడు. అతని సొంత విషయాలు నేనేం కల్పించుకునేదాన్ని కాదు. వెళ్ళేదాన్ని, నా కొడుకుని చూసుకునేదాన్ని, వచ్చేసేదాన్ని. మా ఇద్దరికి బాగానే ఉండేది. ఇవన్నీ రోడ్డెక్కి నానా చండాలంగా నానా చండాలంగా ఉంటే ఈ విషయాలు ఏంటంటే ఈ అమ్మాయి కూడా బాధపడుతుంది కాబట్టి ప్రెస్ మీట్ పెట్టదలుచుకుని పెట్టాము. ఈ మాటలన్నీ కూడా నిన్న మాట నాకు చాలా బాధ అనిపించింది. కాళ్ళు పట్టుకుంటే ఇచ్చేవాడు కదా సీటు కేసీఆర్ కాళ్ళు పట్టుకుని తెచ్చుకోవాల్సిన అవసరం ఎందుకు? ఎమ్మెల్యే పదవికి ఎవరైనా పట్టుకుంటారేం కావాల్సిన వాళ్ళు. గోపీనాథ్ ఎప్పుడు కాళ్ళు పట్టుకుని తెచ్చుకోవాలి? వాడు పోరాడి తెచ్చుకున్నాడు. వాడి జీవితం 43 సంవత్సరాలు రాజకీయ జీవితం, 20 సంవత్సరాల నుంచి 63 సంవత్సరాలకు వాడు రాజకీయ జీవితం. రెండోది లేకుండా అసలు ఏం చెప్పాలో కూడా నాకు తెలియట్లేదు. తప్పు ఒప్పులు చెప్తే అనుకోవద్దు. కాకపోతే జీవితం మాత్రం ఇది, పెళ్ళి ఇది ఇవన్నీ ఒట్టి బట్టి మాటలు. ఏ ఫోటోలు చూపించి పెళ్లి చేశారంట, ఏదో చూపించి ఇదంటాం. లేదు, డివోర్స్ అవ్వలేదు. ఇది ఆ సర్టిఫికెట్స్ ఏమైంది, డిస్మిస్ కూడా ఇప్పుడు 2000 ఎంతమ్మా డిస్మిస్ అయిన టైము 2002లో డిస్మిస్ అయింది. ఏం డిస్మిస్ అయింది? గోపీనాథే వేశాడు డివోర్స్కి, మళ్ళీ వెళ్ళలేదు. 2-3 సార్లు అదే దాంట్లో ఉంది డిస్మిస్ అయిన పేపర్లో కూడాను. అతనే విత్డ్రా చేసుకున్నాడు.
అతనే విత్డ్రా చేసుకుంటే డిస్మిస్ అయ్యి ఈవిడే భార్య అని చెప్పి డిక్లేర్. అప్పటి నుంచి ఇప్పటికీ ఈవిడే భార్యగా ఉంది, వీడే కొడుకుగా ఉన్నాడు. ఎంతమంది ఎన్ని రకాలు చేస్తే కూడా వీళ్ళే కాబట్టి నేను అండగా ఉండవలసి ఉంటున్నాను. ఎంత చెట్టు అంత కొడుకు పోయి ఎంత బాధ ఉంటే కూడా ఈరోజు వీధులకు వచ్చి ఇంతమంది ముందు అది మరణమే ఒక ఇదిగా చేయవలసి ఉంటే, అది మరణమే ఒక మిస్టేక్గా చేయవలసి ఉంటే మీరందరూ ఆలోచించండి నాన్న. ఇంత అదిగా పెంచుకున్న వాడి మరణం ఒక మిస్టేక్గా చేసి వాళ్ళని ఇక్కడ ఎక్కదలుచుకున్నాను అంటే అసలు నేను ఎట్లా ఉన్నానా పరిస్థితి అన్నది కూడా అర్థం చేసుకోండి. నేను వచ్చింది కేవలం దేని గురించి కాదు, ఈ బిడ్డలు ఇద్దరికీ న్యాయం జరగాలని ఉద్దేశంతో నేను చేసి పెట్టాను.
అమ్మ, గోపినాథ్ మృతి చెంది 3 నెలలు అయింది. 3 నెలల తర్వాత ఇదంతా ఎందుకు జరుగుతుంది అనుకుంటున్నారు? అప్పుడు ఎందుకు రాలేదు ఇవన్నీ బయట? హాస్పిటల్కి రానివ్వలేదు, ఇక్కడికి రానివ్వలేదు.
ఎవరినానా
ఆయన మృతి చెంది 3 నెలలు దాటుతున్నట్టుంది సుమారు. ఇప్పుడు ఎందుకు బయటకు వస్తున్నాయి ఇవన్నీ? ఆ రోజు ఎందుకు మీరు అనలేదు?
నాకు ఇప్పుడు మీరు ఆలోచించండి, గోపీనాథు సమర్థుడై కొడుకును చూసుకుంటానే ఉన్నాడు. అప్పుడు బయటికి రావాలా? పోయిన తర్వాత కదా, సడన్గా పోయాడు, సడన్గా పోయాడు గోపీనాథ్, సడన్గా పోయాడు.
అవునమ్మా. అమ్మా, నేను అన్నది చనిపోయిన మరుసటి రోజో లేదా 2 రోజులకో మాట్లాడొచ్చు కదా ఈ కీలక అంశాలు.
అవును, అది కాదు, గోపీనాథ్ చనిపోయి 6 నెలలు అయింది కదా.
ఓకే, అవును.
6 నెలలు అయితే ఈవిడ లీగల్ సర్టిఫికెట్ తీసుకుని నెక్స్ట్ మంత్ తీసుకుంది. తీసుకున్న తర్వాత ఆగస్టు 11న మేము లీగల్ సర్టిఫికెట్ అగెనిస్ట్గా వేసాం, తెలిసిందమ్మా. వేసిన తర్వాత కాడి నుంచి మాకు జరుగుతూనే ఉంది. ఈ జరిగేది మొన్న వాళ్ళు ఇది ఏది కాంగ్రెస్ ఏదో చేస్తుంది, మా వెనకాల ఉంది అని తీయటానికి బీఆర్ఎస్ వాళ్ళు చేసిన ప్రయత్నం ఇది ఎప్పటి నుంచో జరుగుతుందయ్యా? ఎవరినన్నా మీరు చెప్పండి. గోపీనాథ్ గారు పోయిన తర్వాత ఎప్పుడైతే లీగల్ సర్టిఫికెట్ ఉందో అప్పటి నుంచి మాత్రమే జరుగుతుంది. అంతవరకు ఇవన్నీ వదిలేసాం, అంతవరకు వదిలేసాం. ఎప్పుడైతే లీగల్ సర్టిఫికెట్ గోపీనాథ్ సునీత గోపీనాథ్ నా వాడు అని ఇచ్చిందో అప్పటి నుంచి జరుగుతుంది. వాళ్ళు కొత్తది కాదే.
ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్తున్నాను వస్తున్నాను. మొన్న వచ్చినప్పుడు ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర నుంచి మొదలైంది. ఏంటో అని అడిగితే ఆవిడేమో లేదు లేదు అంతా ఇదేమో అదే చూపిస్తే అంతా కాదు అని చెప్పి చెప్పవలసి వచ్చింది. చెప్పొద్దా?
కాదు అమ్మా, వజ్రనాథ్ గారు టికెట్ అడిగిన విషయం వాస్తవం కాదా?
వాళ్ళు ఆ దాడి చేస్తే
కేటీఆర్ని వజ్రనాథ్ గారు తనకే టికెట్ ఇవ్వాలని బీఆర్ఎస్ని అడిగారా?
ఏమండి,
అది నిజమేనా?
అది గోపీనాథ్ వెనకాల వజ్రనాథ్ ఉండేవాడు. మీరు అది కనుక్కోండి. 2 ఎలక్షన్స్ వాడు వెనకాల ఉండే గెలిపించాడు. మీరు కనుక్కోండి. 2 ఎలక్షన్స్ కూడా గోపీనాథ్ వెనకాల వజ్రనాథ్ అని వాడు అన్న ఉన్నాడా లేదా అని కనుక్కోండి.
అలాంటప్పుడు రాజకీయం కామన్ కదమ్మా, ఈ అంశాలపైన రాజకీయం జరుగుతుంది.
అమ్మా
అలాంటప్పుడు ఇప్పుడు మీరు రాజకీయాలకు సంబంధం లేదు అనడానికి అవకాశం లేదు కదా.
లేదు, రాజకీయాలకు సంబంధం ఎవరికి? నాకు లేదా?
ఈ అంశం ఇప్పుడు గోపినాథ్ మృతి ఈ అంశాలు రోడ్డుపైకి రావడానికి రాజకీయం చేస్తున్నారని అన్నారు ఇందాక మీరు. రాజకీయ పార్టీలతో సంబంధం లేదు అన్నారు. ఆ వజ్రనాథ్ టికెట్ అడిగినప్పుడు ఆటోమేటిక్గా రాజకీయం అయిపోతుంది కదా.
వజ్రనాథ్కి నాకు వజ్రనాథ్ సంబంధం ఏంటమ్మా? ఎవరు వాళ్ళు? ఇప్పుడు గోపీనాథ్ నీ చేశాడు, నాకు సంబంధం ఉందా? గోపీనాథ్ రాజకీయాలకు నాకు సంబంధం ఉందా? గోపీనాథ్ రాజకీయాలు చేస్తున్నా నాకు సంబంధం ఉందా? వాళ్ళు పెద్ద, నేను పెద్ద, నేను ఎంత అండి, నా వయసు ఎంత, నేను ఎంత. నేను ఎందుకంటే ఇవాళ ఇది రాజకీయం కాదని ఎందుకు చెప్పానంటే నేను వచ్చింది తేడా దీనికోసమే. మీకు అర్థమైందండి? ఇప్పుడు ఇంత రాజకీయం చేశాడు గోపీనాథ్, ఏమైనా నేను వచ్చానా? నాకేం తెలుసు వాడు ఏం చేసుకుంటున్నాడు. అట్లాగే వజ్రనాథ్ ఏం చేసుకుంటున్నాడో నాకేం తెలుసు. వజ్రనాథ్ కూడా తక్కువవాడు కాదు, గోపీనాథ్ వయసు అది. నేను పోలీస్ కంప్లైంట్ ఏమి పెద్ద ఏమీ లేదు. నా ఇదేంటంటే ఎలా చనిపోయాడు నాకు అనుమానంగా ఉంది మరణం.
బాయ్ ఇప్పుడు అమ్మ
లేదు
ద్వారకా తిరుమలలో మీ ఫోటో ఉంది కదమ్మా,
అంటే ఒక అత్తగా ఇద్దరు కోడళ్లకు మద్దతు పలుకుతున్నారా మీరు? ఒక కోడలకు వైపు మద్దతు పలుకుతున్నారా?
అమ్మా,
ఒక అత్త స్థానంలో ఉండి ఒక 20 ఏళ్ళు కాపురం చేశారా ఎంతో గోపినాథ్ గారు మొదట సునీత గారితో, ఇప్పుడు ఎలా బ్యాలెన్స్ చేస్తారు ఒక తల్లిగా మీరు?
అత్తగా ఎక్కడుంది? అక్కడ అత్త స్థానం లేదు, లేదు.
లేదంటారా?
అత్త స్థానం ఎక్కడుంది? గోపీనాథ్ ఇంట్లో నేను ఉన్నానా?
వాళ్ళ ముగ్గురు పిల్లలు మీ గోపినాథ్కే పుట్టారు కదా, మా బర్త్ సర్టిఫికేట్ ఉన్నాయని చెప్తున్నారు. వాళ్ళు గోపినాథ్ గారికి పుట్టిన పిల్లలను కూడా మీరు అవమానిస్తున్నారు అని వాళ్ళు చెప్తున్నారు, నిజమేనా?
నాకు కొంచెం వినిపిస్తుంది.
ముగ్గురు పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళు గోపినాథ్ గారికి పుట్టారు కదా, వాళ్ళ సర్టిఫికేట్ కూడా అవే ఉన్నాయి కదా, వాళ్ళ పుట్టుకను కూడా మీరు అవమానిస్తున్నారు అని వాళ్ళు బాధపడుతున్నారు, నిజమేనా అది?
నాకు కొంచెం అర్థం కాల.
పక్కన
గోపీనాథ్ గారికి ముగ్గురు పిల్లలు పెట్టారు.
వాళ్ళు మీ పిల్లలు, మీ మనవరాలేనా?
అవమానిస్తున్నారా? నేనేం అవమానించాను? నేను అత్తను కాదు కదా. అత్త అంటే అత్త స్థానం వేరు, పెండ్లంటే వాళ్ళెవరో మనకి తెలియాలి, మనం ఎవరో వాళ్ళకి తెలియాలి. పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఉందంటే వాళ్ళకి అక్క చెల్లెళ్ళు ఎంతమంది, తండ్రి ఏంటి, తల్లి ఏంటి, వ్యవహారం ఏంటి తెలియాలి. వాళ్ళ తండ్రి ఎవరో నాకు తెలియదే. ఇప్పుడు ఆ అమ్మాయికి వెనకాల ఎవరు ఉన్నారో నాకు తెలియదు. వాళ్ళు వెనకాల వాళ్ళ తండ్రి ఎవరో నాకు తెలియదు, వాళ్ళ వ్యవహారం ఎవరో నాకు తెలియదు. వాళ్ళ వెనకాల ఎంతమంది అక్క చెల్లెళ్ళు. కుటుంబం అంటే ఇటు ఇటు రెండు ఉండాలి. నా కుటుంబం, నాకు ఇంకో కొడుకున్నాడు, కోడలుంది, నాకు తమ్ముడు ఉన్నాడు, నాకు నలుగురు మరుదులు ఉన్నారు, ఇది కుటుంబం ఉంది.
మాలినీదేవి గారు గోపీనాథ్ గారు విడిపోయి 25 ఏళ్ళు అయింది, వాళ్ళ అబ్బాయి మాత్రం యాక్సెప్ట్ చేస్తున్నాం మేము అని వాళ్ళు కూడా మాట్లాడుతున్నారు. వీళ్ళిద్దరు మాలినీదేవి గారు గోపీనాథ్ గారు కలిసే ఉంటున్నారా 25 ఏళ్ళ నుంచి?
ఇప్పుడు మీకు అర్థమైందా? మీరు అత్త స్థానం అంటున్నారు, అక్కడ స్థానం లేదు నాకు.
అక్కడ లేదు.
స్థానం ఉంటే అది ఒక రకంగా ఉండేది, నేనేదో సరి చేసేయగలిగేదాన్ని. స్థానం లేదు.
ఈ కోడల దగ్గర ఉందమ్మా అత్తస్థానం?
అమ్మా
ఈ కోడల దగ్గర మీకు లభించిందా అత్తస్థానం?
ఎవరి దగ్గర ఎట్లా తగులుతుంది?
మొదటి భార్య దగ్గర.
ఆవిడ ఇంట్లో ఉంటే ఎట్లా తగులుతుంది?
అంటే మీరు వేదిక పైన ఉన్నారు కాబట్టి అడుగుతున్నారు.
కాదమ్మా, ఆవిడ అక్కడ వాళ్ళ పుట్టింట్లో ఉంది, అది నాకు ఎక్కడ తగులుతుంది? నాకు అంటే స్థానం నేను దగ్గర ఉండి అంగరంగ వైభవంగా పెళ్లి చేశా కాబట్టి ఆ స్థానం ఉంది.
అమ్మాయి మొత్తం కుట్ర వెనుక వజ్రనాథ్ గారు టికెట్ రాలేదని బాధతోని మీరు గెలిస్తే మళ్ళీ నాకు ప్రాబ్లమ్స్ అవుతుందని వాళ్ళ వర్షను
కాదు, ఇప్పుడు కాదు, వజ్రనాథ్ గారు అడిగి అంటే రాజకీయాలు సంగతి ఎత్తటం అంటే రాజకీయాలకు నాకు సంబంధం ఏమీ లేదు.
చెప్తారా లేదా?
కాకపోతే నిన్న ఈ మాట అన్నారు కాబట్టి నాకు కొంచెం బాధ అనిపించింది, అందుకే.
కాదమ్మా,
కానీ ఇప్పుడు ఎంత చేసుకున్నాడు, ఎప్పుడు నేనేనాడు గోపీనాథ్కి ఎంటర్ అవ్వలేదు, వజ్రనాథ్కి ఎంటర్. వాళ్ళు 60 సంవత్సరాలు నిలిగిన వాళ్ళు, వాళ్ళల్లో నేనేం ఎంటర్ అవుతున్నానా
ఇప్పుడు ఈ వ్యవహారంలో వజ్రనాథ్ గారు మీ వెనుక ఉన్నారనే ఆరోపణ నిజమా అబద్ధమా? ఈ వ్యవహారంలో ఇప్పుడు మీరంతా చేస్తున్న దాంట్లో
అమ్మా?
ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ప్రధాన కారణం మీకు వెనక.
వజ్రనాథ్ కారణం అని వాళ్ళు ప్రత్యర్థులు అంటున్నారు.
ఏంటి?